హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే, మన ఒక సబ్స్క్రైబర్ అడిగారు, నేను ఇప్పుడు ఇక్కడ కలశం పెట్టుకుంటాను కదా, సో అది ఎలా పెడతారు, రోజు పెట్టుకోవచ్చా అనేసి నేను ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట. సో అలాగే నేను ఎలా పెట్టుకుంటాను, ఏమైతే ఫాలో అవుతాను అనేసి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాము. నేను ఫస్ట్ అయితే ఒక వెండి తట్ట తీసుకున్నాను. ఏదైనా పెట్టుకోవచ్చు మనము, స్టీల్ పెట్టకూడదు. వెండి కానీ ఇత్తలి కానీ లేకపోతే రాగిది పెట్టుకోవచ్చు మనము, స్టీల్ అయితే పెట్టకూడదు. తర్వాత దీంతో కొంచెం బియ్యం వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు ఎందుకంటే బయట వచ్చేస్తుంది. ఇది కూడా చిన్నగా ఉంది ఆ చెంబుకు కాబట్టి ఇలా పెట్టుకున్నాను. అది అయిన తర్వాత ఇది వెండి చెంబు కానీ లేకపోతే మనము విత్తలిది రాగిది చెప్పాను కదా, అది పెట్టుకోవచ్చు. స్టీల్ అయితే ఎక్కడ వాడకూడదు పూజ రూమ్లో, కాబట్టి స్టీల్ వద్దు. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ దేవునిది మాంగళ్యం బొట్టు వస్తుంది కదా నల్ల పూసలతో, ఇది వచ్చేసి మా అమ్మ ఇచ్చారనమాట. తను పెట్టుకునే వాళ్ళు తన దగ్గర ఉండింది, సో కాబట్టి మా అమ్మ ఇచ్చారు. దీనికి పసుపు కుంకుమ పెట్టుకున్న, లోపలైతే మంచి నీళ్ళు పెట్టుకున్నాను. సో దీనికి కంప్లీట్గా ఫుల్గా వేసాను. దీంతో కొంచెము పసుపు కుంకుమ తర్వాత అక్షంతులు ఇవి వేసేసి ఒక పువ్వు వేసేసి మామిడాకులు ఏముందో దాన్ని పెట్టేసి దాని మీద ఈ కలశం ఏది ఉంది కదా, ఒక టెంకాయకి బాగా పసుపు కుంకుమ అంతా పూసి పసుపు కుంకుమ పెట్టేసి తర్వాత ఈ ముఖవాడం ఉంది కదా అమ్మవారిది, సో ఆ ముఖవాడం దీనికి బాగా ఇలా పసుపు దారంతో ఇలా పెట్టి కట్టారనమాట. ఇది అయిన తర్వాత పైన మనం మామిడాకులు పెట్టుకుంటాం కదా, దానిపైన అది పెట్టుకుంటాను. సో ఇది నేనైతే మీకు చూపించాలనేసి నేను పెట్టుకునేటప్పుడు ఫ్రైడే కాబట్టి నేను పెట్టుకునేటప్పుడే మీకు చూపిస్తూ అయితే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఇలా పెట్టుకుంటాను. మనము మామిడాకులు పెట్టుకోవచ్చు, లేకపోతే తమలపాకులు 5 కానీ పెట్టుకోవచ్చు. నాకు మామిడాకులు చాలా ఇష్టమవుతుంది, రెండు పెడతాను. అలాగే ఇదొక్కటే అదొక్కటే నేను లేదు. మామిడాకులు అయితే ఈజీగా అవైలబిలిటీనే ఉంటుంది, ప్లస్ బాగుంటుంది అనేసి అది ఎక్కువగా పెడతా. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఈ వాటర్ని నేను ఎవ్రీ వీక్ నేను చేంజ్ చేస్తాను. గురువారము నేను క్లీన్గా అన్నీ క్లీన్ చేసేసి ఫ్రెష్గా వాటర్ వేసుకొని ఇలా పెట్టుకుంటాను అనమాట కలశంలో, ఇంకా వేరే ఏమీ వెయ్యను. సో నేను మీకు చెప్పాను కదా, ఇలా కలశము మామిడాకులంతా పెట్టిన తర్వాత ఆ వెనకాల పెట్టిండే టెంకాయని తర్వాత ఈ ముఖవాడంని ఇలా పెట్టేసి ఇలా పెట్టుకుంటాను. నేను ఇవన్నీ ఐటమ్స్ని వచ్చేసి బిఫోర్ అమావాస్య ఒక 2-3 డేస్ 4 డేస్ ముందు క్లీన్గా అన్నీ కడిగి పెట్టుకుంటాను. బట్ వీక్లీ వన్స్ వచ్చేసి వాటర్ చేంజ్ చేసి మామిడాకులు అయితే చేంజ్ చేసుకుంటాను.
కంప్లీట్ ఈ ముఖవాడం కావచ్చు, చెంబు కావచ్చు, ప్లేట్ కావచ్చు, దీన్ని నేను మంత్లీ వన్స్ క్లీన్ చేసుకుంటా. సమ్టైమ్స్ 15 డేస్ వన్స్ కూడాను చేస్తాను, బేస్డ్ అప్ ఆన్ the కొన్ని మాటలు కలర్ అయితే చేంజ్ అయిపోతుంది వెండి కాబట్టి మనకు దీనికి ఎక్స్పోజ్ అయ్యి. సో నాకు టైం ఉండేదాన్ని బట్టి చేసుకుంటా. అండ్ ఎవ్రీ వీక్ వచ్చేసి వాటర్లో అయితే క్లీన్ చేస్తాను అంతే. చేసేసి తర్వాత బాగా బట్టలు తుడిచేసి ఇలా పెట్టుకుంటాను. ఇప్పుడు నేను ఆల్రెడీ 1 వీక్ పైకే అయిపోయింది. ఇప్పుడు క్లీన్గా కడిగినట్లే ఉంది, చాలా బాగా ఉంటుంది. తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి ఇలా పెట్టుకుంటాను. అండ్ ఇది వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ kalasham పెట్టుకుంటారు తను. మేము రెంటెడ్ హౌసెస్లో ఉండేటప్పుడు అయితే నేను పెట్టేదాన్ని కాదు, because మాకు చిన్న కబోర్డ్ అంతే ఉండేది. ఒక ఫోటో పెట్టుకొని చిన్నగా బాబా విగ్రహం ఉంది కదా అది పెట్టుకునేదాన్ని, వేరే ఏ ఐటమ్స్ ఉండిండలేదు. ఒక చిన్న కామాక్షమ్మ దీపం పెట్టుకొని అలా పెట్టుకునేదాన్ని. మేము ఇక్కడికి వచ్చిన తర్వాతే Pooja room పెద్దగా ఉంది అని నేను పెట్టుకునేదానికి స్టార్ట్ చేశాను. కొత్తగా పెట్టుకునే వాళ్ళైతే పెట్టుకోవచ్చు, ఏ ప్రాబ్లము లేదు. బట్ మనము దీన్ని పెట్టుకున్న తర్వాత పనులు అయితే ఎక్కువ ఉంటుంది, బాగా మెయింటైన్ చేయాలి. మనము కంప్లీట్గా క్లీన్ చేసుకోవడానికంతాను చాలా టైమే పడుతుంది. మీరే చూసారు నా ప్రీ ప్రిపరేషన్ ఐడియాస్లో అంతా చెప్పినప్పుడు థర్స్డే మినిమం నాకు 1-1.5 అవర్ టైం పడుతుంది Pooja room కంప్లీట్గా క్లీన్ చేసుకొని ఇలా అన్నీ రెడీ చేసుకొని ఫ్రైడే పూజకి నేను ఇలా పెట్టుకోవాలంటే. అండ్ సెకండ్ వచ్చేసి నేను చెప్పాను కదా, అమ్మవారికి ఎప్పుడు నేను మంచి పూలు లైక్ మల్లెపూలు కానీ, లైక్ రోజ్ వస్తుంది కదా అది కావచ్చు, లేకపోతే సంపంగి పూలు కావచ్చు, ఏదైతే మంచి సువాసన పూలు ఉంటాయి కదా అది అమ్మవారికి పెట్టేదానివల్ల చాలా చాలా మంచిది. తర్వాత రెడ్ కలర్ ఫ్లవర్స్ కూడాను. అండ్ మనము రోజు నైవేద్యం చేయటం అయితే చాలా ఇంపార్టెంట్. సో పెట్టుకునే దానివల్ల అయితే ఖచ్చితంగా ఏం ప్రాబ్లం లేదు, డైలీ పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఇవన్నీ పద్ధతులు అయితే పాటించాలి. మనము డైలీ ఇంట్లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ 2 పూట్ల పూజ చేయటము. తర్వాత మనము దీపంలో ఒత్తులు ఉంటుంది కదా అవి డైలీ మార్చుకోవాలి, దీపాలు మార్చుకోవాలి. సో క్లీన్గా వీక్లీ వన్స్ కంప్లీట్గా క్లీన్ చేసుకొని డీప్ క్లీనింగ్ లాగా చేసి ప్రతి ఒక్కటి పెట్టుకునేట్లయితే పెట్టుకునేది చాలా మంచిది, ఇంటికి కూడాను మనకు కూడా చాలా మంచిది అవుతుంది. చూసారంటే ఈ దీపం లోపల ఇది వాళ్ళు ఇచ్చిండేది కాదు, నేను ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది మీతో షేర్ చేయాలా అనేసి నా అందరికీ హెల్ప్ అవుతుంది. ఇది జస్ట్ 10 రూపీస్ అంతే. ఇలా ఒత్తులు లోపల వేసేసి ఇలా పెట్టుకోవటము. అండ్ డిటాచబుల్, ఏ దీపంలో కావాలైనా ఆ దీపంలో పెట్టుకోవచ్చు. నేను ఇది రాజాజీ నగర్లో తీసుకొచ్చాను. అక్కడ ఒక ఈ అంగడి ఉన్నిందనమాట, పూజా ఐటమ్స్ దొరికే అంగడి, అక్కడ తీసుకున్నాను. ఇది ఆల్మోస్ట్ నాకు 10 రూపీస్ అంతే పడింది. ఇదొకటి ఇదొకటి. అండ్ రెండే తీసుకున్నాను అప్పుడు, చూస్తాము ఎలా ఉంటుందని, బట్ చాలా యూస్ఫుల్గా ఉంది. మళ్ళీ వెళ్ళినప్పుడైతే ఇంకొక 2 ఎక్స్ట్రా తెచ్చి పెట్టుకుంటాను ఇక్కడ కామాక్షమ్మ దీపంకి కానీ పెట్టుకోవడానికి. సో నేను కామాక్షమ్మ దీపం కూడా నేను రెగ్యులర్గా పెడతాను అనమాట. సో అలాగయి నాకు దేవుని పక్కన పెట్టుకోవడానికి, కామాక్షమ్మ దీపం పెట్టుకోవడానికి కరెక్ట్గా ఉంది. ఇంకా నాకు ఎక్స్ట్రా అయితే స్పేస్ ఇక్కడ లేదు. అండ్ బియ్య పిండితో ఎప్పుడు దేవుని దగ్గర ముగ్గు పెట్టాలి. ఇక్కడ పెట్టేదానికి స్పేస్ లేదు కాబట్టి నేను వెనకాల పెట్టుకున్నాను చూడండి. సో అలాగా బియ్య పిండితోనే పెట్టండి, చాక్ పీస్ కానీ లేకపోతే నార్మల్ ముగ్గు పిండితో కానీ దేవుని దగ్గర అయితే పెట్టరు. సో దాన్ని మార్చుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడైతే నేను కంప్లీట్గా ఆ దేవుని దగ్గర అంతా చేసుకొని అమ్మవారికి నన్ను ఇది చేసింది అయింది. దీపాలు అయితే ఇలా పెట్టుకుంటున్నాను. సో ఇంటికే ఒక కళ వచ్చేస్తుంది అనమాట కలశం పెట్టి పూజ చేసేదానివల్ల, చాలా బాగుంటుంది. ఈవెన్ మనకు అది ఎంత టైం టేకింగ్ ప్రాసెస్ అయినా చేసేదానికి కొంచెం ఇది అనిపించవచ్చు, బట్ అది చేసిన తర్వాత సాటిస్ఫాక్షన్ అయితే ఫుల్గా మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. మనము ఎప్పుడు పూజ చేసుకునే విధానంలో ఉట్టి Pooja room మాత్రమే కాదు, కంప్లీట్గా ఇంట్లో కూడాను ప్రతి ఒక్కటిను మనము మెయింటైన్ చేయాలి. ఆ విషయాలు నేను ఏది మెయింటైన్ చేస్తాను అనేదాన్ని కూడాను షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మనము ఇలా స్పెషల్గా లైక్ కొన్ని పూజలు, వ్రతాలు ఇలాంటివి చేసేటప్పుడు, ఇలా కలశం అంతా పెట్టుకునేటప్పుడు మనం అవైతే ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే ఇప్పుడు అనుకోండి మనము లైక్ మేము ప్యూర్ వెజిటేరియన్స్ కాబట్టి నాకు ఈ ప్రాబ్లం అయితే లేదు. లైక్ నాన్ వెజిటేరియన్స్ అయితే సపోజ్ వీక్లీ 2-3 టైమ్స్ తినే వాళ్ళు అయితే వాళ్ళకి తలకు స్నానం చేసుకొని మళ్ళీ పూజ చేసుకోవటం అంతా ఇబ్బంది అవుతుంది. అలా ఉండే వాళ్ళంతా అయితే కొంచెం ఆలోచించి అయితే పెట్టుకొని అయితే మంచిది అనిపిస్తుంది. ఇన్ కేసు ఒక 2-3 డేస్ అంతా పూజ చేసేదానికి కుదరదు అనేలాగా ఉండేటప్పుడంతా పెట్టుకున్నారంటే ఇబ్బంది అవుతుంది. సో అవన్నీ కొంచెం చూసుకొని పెట్టుకోవటం అయితే మంచిది. At the same time next నేను సపోజ్ పూజ చేసేదానికి కాదు అనుకున్నప్పుడు మా ఆయన అయితే చేస్తారు పూజ. తనకు నేను ఇప్పుడైతే తనకు వస్తుంది. స్టార్టింగ్లో అంత ఐడియా ఉండేది కాదు, బట్ ఇప్పుడు నేను చెప్పించినాను అనమాట. చూస్తారు నేను చేసేదని, కాబట్టి తనకు అలవాటు అయిపోయింది కాబట్టి తను చేస్తారు మా ఇంట్లో. అది జెంట్స్ కూడాను పూజ చేసే అలవాటు అయితే మా ఇంట్లో ఉంది కాబట్టి చేసుకుంటాము. నాకు అట్లా ఇబ్బంది అవుతూ ఉండలేదు. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా ఉండే ప్రాబ్లమ్స్ ఏమైతే రావచ్చు అని చెప్తున్నా. ఎందుకంటే ఆ డౌట్స్ ఏదైనా ఉంది అంటే ఇబ్బంది అవుతుంది కదా, దానివల్ల అంతే. లేకపోతే లేదు పెట్టుకోకపోతేను ప్రాబ్లం ఏమీ లేదు, అలాగనేం కాదు, మనం పెట్టుకున్న మాత్రమే మనకి ఇది అవుతుంది. నార్మల్ పూజ పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా చేయాలంతే అనమాట. అండ్ ఇంకొకటి ఏమంటే ఇంట్లో కానీ మనకు దేవుని రూమ్లో దుమ్ములు తర్వాత ఒకలాగా ఇది కడుతుంది కదా, అలా ఉండటం అంతా ఉండకూడదు. రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత దీపము అంటే ప్రతిరోజును మనము ఒత్తులు మార్చి దీపం కూడా మార్చుకొని మనం క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అగరబత్తిది కానీ ఒత్తులది కానీ బ్లాక్ బ్లాక్గా వస్తుంది కదా, దాన్ని బట్టలకు అలాగే తొడిపేసి దేవుని ఇంట్లో ఎక్కడంటే అక్కడ పెట్టేయటము అలా అంతా చేయకూడదు. అది కూడా బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ముగ్గు చెప్పాను కదా, సో ముగ్గు అయితే అలా పెట్టుకోవాలి. పూలు అయినంత మీరే కట్టి పెట్టండి అమ్మవారికి కానీ, చాలా మంచిది. అన్ని ఫొటోస్ పెట్టకపోయినా అట్లీస్ట్ అమ్మవారికి మనం అలా పెట్టేదానివల్ల చాలా మంచి ఇదైతే వస్తుంది. అండ్ థర్డ్ వచ్చేసి మనం ఇంట్లో అన్ని ప్లేసెస్ శుభ్రంగా పెట్టుకోవాలి. దేవుని ఇల్లు మాత్రమే కాదు, మీరు ఆల్రెడీ నా అన్ని వీడియోస్లో చూసారు, కిచెన్ కానీ లేకపోతే డోర్ ఎంట్రన్స్లో కడపలు కానీ ఇవన్నీ వచ్చేసి కంప్లీట్గా బాగా పసుపు పూసి క్లీన్ చేసి పసుపు కుంకుమ పెట్టి ఇది వచ్చేసి ఎవ్రీడే చేయాల్సింది. వన్ డే చేసేసి మనం వదిలేస్తాము. Because ఇక్కడికి వచ్చిన తర్వాత kalasham పెట్టడానికి స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఎప్పుడూ చేస్తున్నాను అనమాట రెగ్యులర్గా. సో అదైతే చాలా కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. సో అలా పెట్టుకోవాలి. తర్వాత ఇంట్లో కూడా అంతే, ఏ కార్నర్స్లో అయినా దుమ్ములు కానీ ఇవి కానీ గలీజ్గా ఉండటము, ఎలాగంటే అలాగ పెట్టేయటము, రెగ్యులర్గా ఇల్లు తోసి తుడుచుకొని అన్నీ చేసుకోవటం, ఇవంతా అయితే చాలా ఇంపార్టెంట్. ఈవెన్ మనం తలకు స్నానం చేసి పూజ చేసేది కూడా అంతే, అది కూడా చాలా ఇది. అండ్ అదైన తర్వాత మనం కూడా అంతే, ఆడవాళ్ళు పెళ్ళైన అమ్మాయిలు కానీ పెద్దవాళ్ళు అయినా కానీ మనము ఎప్పుడూ అమ్మవారికి అంతే కాదు అలంకారం, మనం కూడా అలాగే ఉండి కూడా చాలా ఇంపార్టెంట్. పసుపు కుంకుమ మాంగళ్యము కాలుకి ఇవన్నీ వేసుకుంటాం కదా, కాళ్ళ మెట్లు కానీ గాజులు కానీ ఇవన్నీ పెట్టుకునే దానివల్ల కూడా ఇవన్నీ ఇంపార్టెంట్ అన్నమాట. పూజలు చేసేటప్పుడు మనం కూడా అలాగే ఉంటే కూడా చాలా మంచిది. అట్ the same time ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది కూడా ఇంటికి కూడా చాలా ఇంపాక్ట్ అవుతుంది. తర్వాత నేను చెప్పాను కదా, ఇంట్లో మనము ఏదైనా కానీ జోరు జోరుగా అరుపులు కానీ ఇవన్నీ అంతా వచ్చేసి కూడాను ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది అట్రాక్ట్ అవుతుంది. So everything is interconnected అనమాట. అవన్నీ చేస్తూ ఇది చేస్తే అయితే ఉంటుంది. అట్ the same time మనం ఎవరిని బాధ పెట్టకూడదు, నొప్పి పెట్టకూడదు. Especially it comes to ladies only, విమెన్స్కే చాలా ఈ ప్రాబ్లమ్. జెంట్స్తో అయితే మనకు ఇలాంటివి ఉండదు. వాళ్ళు ఇప్పుడు వచ్చి ఏదో ఒకటి చెప్పటం, ఇప్పుడు ఎవరైనా అనుకోండి, సపోజ్ నాకైతే మా హస్బెండ్తో పుట్టిన వాళ్ళ అమ్మాయిలు అయితే లేరు, సపోజ్ మా ఆడపడిచే ఉండొచ్చు, తను నాకినా బెటర్గా ఉంది అనేసి నేను, లేకపోతే తను ఏమైనా బాగా వేసుకుంటే మనం ఇంకోటి చెప్పటం, అవన్నీ చాలా తప్పు. ఎవరైనా కావచ్చు, అది ఏ సినారియోలోనైనా ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే మనకిన్నా ఏదైనా బెటర్గా ఉండొచ్చు వాళ్ళ లైఫ్లో కానీ ఒక ఇది కానీ, వాళ్ళు ఏదైనా వేసుకున్నారంటే మనకి వాళ్ళు చాలా క్లోజు, మనం బాగుంటాము అని సో మనం అప్రిషియేట్ చేయొచ్చు, ఇది బాగుంది మీకు అని. ఇన్ కేస్ మనకు లేదు అంత క్లోజ్ కాదంటే మన పాటికి మనం ఊరికే ఉండొచ్చు. వాళ్ళు ఏదైనా వేసుకుంటే కావాల్సిగానే టాంట్ చేసి వాళ్ళని బాధ పెట్టటము ఇవన్నీ వచ్చేసి చాలా చాలా ఇంపాక్ట్ అవుతుంది అనమాట. మనకు ఆ నిమిషము ఏదో అనిపించవచ్చు కానీ బట్ లాంగ్ రన్లో వచ్చేసి అది మంచిది కాదు. మనం ఎంత పూజ పునస్కారాలు చేసినా కూడా ఇంకొకరిని మనకు సరి అయిన సాటి ఆడవాళ్ళని బాధ పెట్టేదానివల్ల నిజంగా అయితే మనకు అది కరెక్ట్ కాదు. అదైతే ఎవరూ చేయకూడదు. అది మనకు దేవునికి మనం చేస్తూ మనము ఏదైనా ఒకటి ఫాలో అయినామంటే అది మనం చూస్తారా చేయరు అని కాదు, అది చేసేది అయితే తప్పు అనేసి ఖచ్చితంగా మీరు వింటూ ఉంటారు. అన్ని పక్కల వీడియో చూసే వాళ్ళైతే ఇది ఒక్కటే కాదు, చాలా పక్కన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఎప్పుడూ ఇంకొకరిని బాధ పెట్టకూడదు, మనం పూజలు చేయకపోయినా పర్లేదంట, బట్ వేరే వాళ్ళని బాధ పెట్టేది మనకి ఇంపాక్ట్ అవుతుంది అనేది అయితే ఖచ్చితంగా నిజము. అది కూడా ఫాలో అయ్యి మనం ఇలా అన్నీ చేసుకున్నామంటే ఖచ్చితంగా హ్యాపీగా అయితే ఉంటాము. సో మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video. Until then take care, bye bye.